బస్ మనం ఎక్కడికి వెళ్తున్నామంటే బన్నుబాబుకి ఫుల్గా జ్వరం అయితే వచ్చింది. అప్పుడే 3 టైమ్స్ అయిపోయిందనమాట. ఊళ్ళోనే బ్లడ్ టెస్ట్ చేసి చూసాం కానీ కోర్సు వాడాం, మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్ళాం, మళ్ళీ తీసుకొస్తాం. ఇలాగ అప్పుడే మంత్లో 3 టైమ్స్ అయిపోయిందనమాట. ఇంకా ఇలా కాదని సూర్య హాస్పిటల్కి వెళ్ళిపోదాం మా ఫ్యామిలీ డాక్టర్ గాని ఇంకా అక్కడికైతే బయలుదేరాం. స్వామివారికి అయితే రేషన్ ఉందని మేమిద్దరం వెళ్దాం అనుకున్నాం. నా కొడుకు సపోర్ట్ ఎలా ఉందంటే నేను కొయ్యలగూడెం బస్ స్టాండ్లో బండి పెట్టేసి వెళ్దాం, ఎందుకంటే ఆయన సీట్ లేట్ అయిపోతూ ఉంటుంది, ఎంత తొందరగా వెళ్తే అంత అలా ఫాస్ట్. అయితే నేనున్నాను కదా నడు అని బండి వేసుకెళ్ళిపోదాని నన్ను గట్టిగా ప్రోత్సహించేసాడు. ఏం చేస్తాం తప్పుద్దా ఏదో అన్నట్టు. ఒక్కొక్క సపోర్టు, అది చిన్న వయసా పెద్ద వయసా అని వేరే విషయం, కానీ ఆ సపోర్ట్ ఎంత బూస్ట్ అవుతుంది అంటే నేను చేయగలను అనే కాన్ఫిడెన్స్ వస్తుంది చూసావా, అలా నా కొడుకు నాకు ఇస్తాడు. సో హ్యాపీ అనమాట. ఇంకా హాస్పిటల్కి రీచ్ అయిపోయి పొద్దు పొద్దున్నే ఈ 7:45కే అప్పటికే 10 కార్డులు పైనే ఉన్నాయి. ఇంకా చూడండి మా పరిస్థితి. సర్లే ఇంకా ఏం చేస్తాం తప్పుద్దా. అలా ఏంటంటే పరిస్థితి బాగోనప్పుడు హాస్పిటల్ కోటిని ఏంటిది కోర్టు కోటి వెళ్ళకూడదు అనమాట. ఆ రెండు బాగోనప్పుడే అలాగ వెళ్ళవలసి వస్తుంది, ఎందుకంటే ఆ రెండు తెంచుకోలేని బంధాలలాగా ఉంటాయి అనమాట. మా బాబు గారికి కూర్చుని కూర్చుని నడుము లాగేస్తుంది, యో పిట్ట కథలు కబుర్లు చెప్తానే ఉంటాడు. ఏంటంటే ఆడికి కుదురుగా ఉంటూ అసలు జనం చూస్తే చూడండి, అసలు సార్ ఇంకా రాలేదు, అప్పటికే 10:30 అంత దారుణంగా ఉన్నారనమాట జనం. ఇంకా పెరుగుతారు తప్ప తగ్గడాలు ఉండవు అనమాట. ఇంకా మాది ఏదంటే వెంటనే ఫాస్ట్గానే కార్డు వచ్చేసింది. హాస్పిటల్కి అయితే అన్నీ చూపించేసుకుని అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే కదా ఇంకా అటు బయలుదేరి అటు వెళ్ళాము. సరే చిన్నక్కకే జ్వరం కదా అవన్నీ చూద్దామని మేమైతే రిటర్న్ అయిపోయేటప్పుడు నార్లు తీసుకున్నాను. మళ్ళీ ఏంటంటే విత్తనాలు ఇక్కడ పెద్దేంలోనూ నేను విత్తనాలు తీసుకుంటాను అనమాట ఎప్పుడు. ఇప్పుడు తొలకరి వచ్చేటప్పటికి అన్నీ అన్నీ అర కేజీలు తీసుకుంటే మనకు సీజన్ అంతా అయిపోతాయి. మన ఇంట్లో సరిపడగా ఆ ఆకుకూరలకి విత్తనాలు అయితే సరిపోతాయి. అడిగాను ఇంకా కొత్త సీజన్కి వచ్చినాయి రాలేదంటే వచ్చినాయి కానండి అన్నాను. మరి ఏంటండి మొన్న ఒకసారి మొలవలేదు అని అంటే సరే అయితే కేజీ పోసింది ఏంటి ధనియాలు, సరే ఒక అర కేజీ ఇవ్వండి, మళ్ళీ కొత్తవి వచ్చినప్పుడు నాకు హైబ్రిడ్ వచ్చినప్పుడు ఇవ్వండి అంటే మళ్ళీ ఒక అర కేజీ మార్చేసి అంత. ఎందుకంటే ఈ కొంచెం అప్పుడే సీజన్ దగ్గరికి వచ్చేసింది కదా, మళ్ళీ ఈ మొలక శాతం మనం అత్తమాలు అన్నీ పోసేయం కదా, జస్ట్ గుప్పుడు గుప్పుడు పోసుకుంటాం. అలాంటిది ఎక్కువ రోజులు వెళ్తాయి కదా ఇంకెందుకని మళ్ళీ అప్పుడు ఇంకొక అర కేజీ వేయండి అని మామూలుగా మెంతులు, ధనియాలు, పాలకూర, ఇంకొన్ని ఆల్రెడీ నాకు ఆకు తోటకూర అయితే విత్తనాలు అయితే ఇంట్లోనే ఉన్నాయి, మామూలుగా ఏ కూరగాయలు అన్నీ ఉన్నాయి అనమాట. ఇంక ఇవన్నీ సరిపోతాయి. ఇంకా మళ్ళీ బాబుగాడికి స్వీట్ కావాలంటే జిలేబీ పాపడి కావాలంటే అవి కూడా తీసుకుని రిటర్న్ అయితే బయలుదేరిపోయాం. ఇక్కడ మనకి ఏంటంటే విత్తనాలు కొనుక్కునేటప్పుడు క్లారిటీగా ఉంటే మొలతాయి అన్న ఏంటది గ్యారంటీ ఉంటుంది. మనకి మళ్ళీ ఏదైనా కావాలన్నా అన్నీ అంటే రేటు తక్కువలో ఉంటాయి అనమాట. ఇలా హోల్సేల్గా అమ్ముతారు ఇక్కడ, ఎక్కడి నుంచో వాళ్ళకి లోడ్లు వస్తాయి అనమాట అన్ని రకాల విత్తనాలు. మనం ఇక్కడ ఎందుకంటే 10 రూపాయల ప్యాకెట్లో కూడా ఇన్ని వస్తాయి. అలాంటిది ఇప్పుడు నాకు అంతా పోసి 150 రూపీస్ అయిందనమాట. ఇంకా వచ్చాక ఒక అరగంట రెస్ట్ తీసుకుని ఇంకా మనం తెచ్చిన మొక్కలు అయిపోతే మనశ్శాంతి ఉంటుందా అసలు. ఇప్పుడే ఏదో అప్పుడప్పుడు చిగురుతున్నాను బంతిపూలు మాత్రం అవి ఒకటే మాత్రం నన్ను కొంచెం ఏంటది సంతోషాన్ని ఇస్తున్నాయి అనమాట. బెండ మొక్కలు అయితే బాగా పెద్ద అయినాయి, కానీ ఇంకా మొక్కలు అంటే ఆల్రెడీ బోల్డ్ ఎండ కాసేస్తుంది కదా, ఆ నేల చాలా గట్టిగా ఉంది, అసలు తొలికి పని చేయట్లేదు అనమాట. గుణపం పుచ్చుకొని అవన్నీ తవ్వేసి మిరప మొక్కలు, ఇంకా ఏంటది టమాటా నారు, బంతి మొక్కలు కొద్దిగా వేసాను. మొన్న వర్షాలు ఎక్కువైనా కొద్ది పోతే మళ్ళీ అందులో కూడా వేసాను అనమాట. అవన్నీ చేసేటప్పటికి నాకు 6:30 అలా అయిపోయింది. అంటే అప్పుడు వేస్తే మనకి ఏంటంటే కూలింగ్ ఉంటుంది కాబట్టి ఎర్లీ మార్నింగ్ మనం చూసేటప్పటికి ఏంటంటే చక్కగా తలలు ఎత్తి ఉంటాయి అనమాట. ఇంకా చనిపోవడం అంటూ అలాంటివి ఉండవు. అదే నేను ఏదేంటంటున్నాను, ఎప్పుడు నేను తెచ్చుకుని నేను వేసుకుంటేనే బాగుంది. ఈ సంవత్సరం అయినా వర్షాలు ఎక్కువ ఉండటం వల్ల లేకపోతే చూడండి ఇంకా ఫ్రెష్గా ఇంకా ఏంటిది టమాటా నారు ఉంది. సరే కొంచెం టెర్రస్ గార్డెన్ కూడా వేద్దామని తీసుకున్నాం. ఇంకా అన్నీ కంప్లీట్ అయ్యేటప్పటికి వాటర్ పోయాలన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో మనం చిన్న మొక్క వేసినా కొంచెం వాటర్ పోసి పెడితే అవి చాలా ఏరు వ్యవస్థ కుళ్ళు పోకుండా ఉంటుంది అనమాట. ఇంక మనం వేసిన ప్రతి మొక్క కూడా కాకపోతే ఎండలు ఎక్కువే ఉన్నాయి, ఏదైనా చినుకులు పడతాయేమో కానీ ఇప్పుడు మనం ఇలా పెట్టి బతికేస్తే తప్ప ఇంకా చనిపోవడం గట్రా ఉండదు. సరే ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి వాటర్ అయితే పెట్టాలన్నమాట. లేదనుకో మామూలుగా చినుకులు ఉంటే సరిపోను, అలా వర్షం అన్నది మళ్ళీ ఏదో అన్నట్టు పలికి రారా అన్నా కూడా అప్పుడేమో రారా అంటే వచ్చేసేది, ఇప్పుడేమో రావండి అన్నా కూడా వచ్చేలా లేదు, అంత దారుణంగా ఉన్నాయన్నమాట. మళ్ళీ ఏదైనా తుఫాను పడితే తప్ప మనకి వర్షాలు అయితే కొంచెం కష్టమే. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచేటప్పటికి ట్యాప్ వస్తుందని చూసి మా అయ్యగారు అయితే కొన్ని వాయన కొంచెం వాటర్ పెట్టండి అంటే అవన్నీ కూడా నేను సూపు కల కలిపితే జాయిగానే కూడా తడిపేస్తారు. పొద్దున్న చూశాను, చూస్తే అన్నీ కూడా తలలు బాగానే నిలబెట్టినాయి. మళ్ళీ టైం అంటే నేను ఒకసారి చూసి వచ్చేటప్పుడు బాగానే ఉన్నాయి. 10 అలా వెళ్ళేటప్పటికి అప్పుడే వస్తుంది అనమాట ట్యాప్. అంటే మాకు వచ్చినప్పుడు వాళ్ళకి రావు, వాళ్ళకి వచ్చినప్పుడు ఇది వాళ్ళది రూట్ వేరు కాబట్టి 10 గంటలకు వెళ్ళి పెట్టాము. సరే ఇంకా సాయంత్రం ఏదైనా చూద్దాం. ఇప్పుడు ఏంటంటే మనం ఇప్పుడు అర్జెంటుగా నేల తడవాలి మొత్తం ఒకసారి అన్నీ జరిగితే కానీ మళ్ళీ మన కూరగాయలు లైక్ వీడియోగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచిగా వీడియో మళ్ళీ కలుద్దాం. Thank you so much.